యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం పెద్దపడిశాల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2004-5 సంవత్సరం బ్యాచ్ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. ప్రధాన ఉపాధ్యాయులు వీరయ్య, గణిత ఉపాధ్యాయులు రామలింగయ్య, శ్యాంప్రసాద్, రవీందర్, వెంకటేశ్వర్లు, సోమేశ్వర్, విష్ణు, కృష్ణాచార్యులు, నరసయ్య ఉపాధ్యాయులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. విద్యార్థులు వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ సంతోషం వ్యక్తం చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం పెద్దపడిశాల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హైస్కూల్ 2004-2005 సంవత్సరం బ్యాచ్ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. ప్రధాన ఉపాధ్యాయులు వీరయ్య, గణిత ఉపాధ్యాయులు రామలింగయ్య, శ్యాంప్రసాద్, రవీందర్, వెంకటేశ్వర్లు, సోమేశ్వర్, విష్ణు, కృష్ణాచార్యులు, నర్సయ్య ఉపాధ్యాయులను శాలువాతో ఘనంగా సన్మానించారు. విద్యార్థులు వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్, నరేందర్, రాజు, సైదులు, వెంకన్న, సోమనసయ్య, మహేందర్, సత్యనారాయణ, రాజు, నాగరాజ్, ప్రసాద్, శ్రావణ్, సంధ్య, స్వప్న, మమత, జ్యోతి, బిందు, స్వప్న, రాజేశ్వరి విద్యార్థులు పాల్గొన్నారు.
మన గుర్తుంది, గుండాలలో ఒక టోర్నమెంట్ అయిన సందర్భంలో మన స్కూల్ పిల్లలు 2 రోజుల ముందే వెళ్ళారు. అన్ని టీంలతో ఆడి గెలిచారు. కానీ అక్కడున్న ఫస్ట్ అవకాశం ఇవ్వండి, ఇది అన్యాయం అని కొద్దిసేపు మనము ప్రొటెస్ట్ చేయగానే అక్కడున్న నిర్వాహకులు వచ్చి ఒప్పుకొని మనని ముందు ఉండేటట్లుగా చేయడం జరిగింది. నాకు ఆ సంఘటన ఇంకా బాగా, ఎందుకంటే మనము ప్రొటెస్ట్
తేనెలకు తెలుగు ప్రావీణ్య పరిమళం మన శ్రీనివాసరెడ్డి సారు, అదేవిధంగా కృష్ణమాచార్యులు, అదేవిధంగా క్రమశిక్షణకు జీవితానికి తోవ మన రామలింగం సారు, జాతీయతను నేర్పిన వీరయ్య సారు, ఆంగ్ల భాష కోవిదులు మా భవిష్యత్తు మార్పు కోరే మా సోమేశ్వరరెడ్డి సారు, జీవశాస్త్ర మూలాన్ని సమాజ రుగ్మతల్ని తెలిపిన మా శ్యామ్ సారు, భౌతిక రసాయన శాస్త్రాలు బోధించిన మా రాములు సారు, ఎన్నో ఆటల్ని పాటల్ని నేర్పి ఈరోజు మా నుంచి దూరమైన మా రత్నంరావు సార్కి మరొకసారి జోహార్లు తెలుపుకుంటూ, మా బంగారు భవితకై ఎల్లప్పుడూ అనుక్షణం తప్పించి శ్రమించిన నా ప్రాణపదమైన గురువులందరికీ నా పాద నమసుమాంజలు.
పేరైన పెద్ద పాఠశాల బడికి చుట్టూ 4 ఊర్ల బంధం. నిజంగా పర్రెపాడు, చిన్న పాఠశాల, జానకిపురం ఈ 4 ఊర్లు వచ్చేది ఇక్కడ కాబట్టి వాటి కోసం పేరైన పెద్ద పాఠశాల బడికి చుట్టూ 4 ఊర్ల బంధం. స్నేహస్తం పరుచుకున్న పర్రెపాడు, ఏటిపాయల అల్లికై అల్లుకున్న చిన్న పాఠశాల, మరువని.
శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
అందియండి సార్.
సరస్వతీదేవి.
కట్నం లేకుండా ఎట్లా పోతారు? అది జబర్దస్త్ ఉన్నావా లైన్లో?
సీతారాం దగ్గర ఉంది. శైలేంద్ర.